ఏ రూమ్ లో ఉన్నాడు బయట తీసుకొచ్చి ఏం మీ లొల్లి కాలు మొక్కిస్తున్నావా లేదా చెప్పు, లేకుంటే రూమ్ లో పోతా.
వద్దురా, పట్టిస్తా. రాజా పట్టుకో.
ఎలా పట్టుకుంటాడు? ఆయన్ని కొట్టింది కత్తిసీనా శంకర అనేది క్లారిటీ రావాలి కదా.
తొక్కలో క్లారిటీ నాకే రాలా, ఆడికేమవుతుంది?
వస్తుంది రాజా, తప్పకుండా వస్తుంది. మెయిన్ రాజా, ఒక్కసారి ఇలా రా.
ఓకే. ఏంటి?
అప్పుడు ఎలా కుట్టావో అలా కుట్టు.
మళ్ళీ కొట్టనా?
రాజా నువ్వు కన్ఫ్యూజ్ అయ్యావు. కొట్టాల్సింది నన్ను కాదు నా తమ్ముణ్ణి. తమ్ముడు రారా. ఒరే తొందర రారా బాబు, పాదయాత్ర చేస్తున్నావు. కొట్టండి.
ఏ అలా లెక్క కనబడుతున్నా?
ఏమైంది రాజా?
అరే మొన్న ఏ చేత్తో కొట్టిండు, ఇప్పుడు ఏ చేత్తో కొడుతుండు? ఏం తమాషాలు అవుతున్నాయా? తప్పించుకుందామని చూస్తున్నావా? ఇడిచిపెట్టాను బిడ్డ. ఏ
ఏమిట్రా ఈ కన్ఫ్యూజన్? క్లారిటీ లేకుండా పోయింది. అప్పుడే చెయ్యి ఏ చెంప కొట్టు రాజా.
గీ చెయ్యి, ఈ చెంప. అన్నా గీడే గాదినం కొట్టింది ఈడే నన్ను.
ఆ క్లారిటీ వచ్చింది. కాళ్ళు పట్టుకో.
ఇందాక పట్టుకున్నానుగా.
అయ్యో అవి నీ కాళ్ళు రాజా, పట్టుకోమంది మా తమ్ముడు కాళ్ళు.
ఏయ్ వదిలేయ్, ఎవరితో కొన్ని కాలు పట్టుకుని కదా పంపించాయి. ఆడు కొన్ని కొడితే రెండు కిడ్నీలు బయట పడ్డాయి, మళ్ళీ లోపల పెట్టని కుదరలే.
ఏమిటా నీ ఓవర్ యాక్షన్? అరే నర్సి ఏసేరా.
అన్నా.
ఏం జరిగింది రాజా, అర్థం కాలేదు.
నువ్వు వెళ్ళు, అర్థమవుతుంది.
ఏ ఎక్స్ట్రా చేయమాకు. ఏమైంది వెళ్తే వచ్చానయ్యా ఏంటి? అబ్బా, ఎవడైనా కొడితే పళ్ళు రాలుతాయి, ఈయన కొడితే ఏంట్రా కళ్ళు రాలుతున్నాయి. అరే వెంకటు వేసేరా రాజాని.
హలో హలో హలో,
అరే ఏడవద్దురా. అరే అందరికి ఒకేసారి వచ్చినారా ఫోన్లు? అన్నా వీళ్ళంతా పోతుర్రే.
ఒరే మమ్మల్ని వదిలేసి అందరూ వెళ్ళిపోతారా? రాజా అందరూ వెళ్ళిపోయారు, నువ్వు వెళ్ళిపో. కాళ్ళు పట్టుకునే అవసరం లేదు, అమ్మాయి కూడా వెయిటింగ్ లో ఉంది.
నే వెళ్ళ, కాళ్ళు పట్టుకున్నాకే వెళ్తా.
అక్కర్లేదని చెప్పాక రాజా, వెళ్ళిపో.
నేను వెళ్ళను, కాళ్ళు పట్టుకున్నాకే వెళ్తా.
ఏంటి రాజా దౌర్జన్యం ఇళ్ల మీదకి వచ్చి? వెళ్ళిపోండి రాజా. ఏమండి మా ఆడవాళ్ళు వచ్చే టైం అయిందండి, దయచేసి వెళ్ళిపోండి సార్.
అబ్బే నీచ్, ఆయన వట్టమంటుంది ఆయన కాళ్ళు.
అవునా? మరి మొక్కి చావచ్చు కదరా, మొక్కి చావచ్చు కదా. ఇక వెళ్ళిపోండి సార్. నే కా పట్. న్యాయానికి రోజులు లేవు సార్, మానవత్వం చచ్చిపోయింది సార్, రౌడీలకు రక్షణ లేకుండా పోయింది సార్. నిన్నటి దాకా శిలనైనా నీ పదము సోకి మనిషిగా మారా. ఇంకా వెళ్ళిపోండి సార్. ఇంకేం పట్టుకోవాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్ మీరు? అమ్మా
లవ్ you రాజా.
అబ్బే ఓ బైగన్, నువ్వు రూమ్ లోకి రారా.
ఏంట్రా నువ్వు కూడా పట్టుకోవాలా?
నిన్ను శంకర్ అంటున్నారు, కత్తిసీన్ అంటున్నారు, నేనేమని పిలవాలి?
నీకు మాస్ ఇష్టమా క్లాస్ ఇష్టమా?
మాస్.
అయితే నీకు కత్తి సీనే కరెక్ట్. చల్.
హలో బాబాయ్, నేను శంకర్ని.
ఆ శంకర్ బాబు, పొద్దున నువ్వు బయటికి వెళ్ళినప్పుడు ఇచ్చిన లిస్ట్ ప్రకారం మొత్తం కూరగాయలు వచ్చేసాయి.
నేను అది కాదు బాబాయ్, నేను చెప్పేది విను.
పాలు ఒకటి వస్తే సరిపోతుంది.
సార్, నాలాంటి ఓల్డేజ్ హోమ్లో.
సీను.
సీను కాదు, నా పేరు శంకర్.
నువ్వు సీను కాదని నాకు తెలుసు.
నీకెలా తెలుసు?
పోలీసులు మాట్లాడుకుంటుంటే విన్నాను. సీనుగాడెక్కడున్నాడో తెలుసా? అయితే చెప్పు, ఓ ముచ్చుకో చాయ్యే, వాణ్ణి ఖతం చేయాలి.
చెప్పను. నువ్వు అతన్ని చంపేస్తే నేను తను కాదు అని నిరూపించుకోవడం ఇంకా జరగదు.
అయితే ఒక పని చేయి, నిన్ను ఇక్కడి నుంచి బయటకి పంపిస్తా. నా మనుషుల్ని తోస్తారు, వాళ్ళకి వాడిని అప్పచెప్పి నువ్వు వెళ్ళిపో. మేం వాడిని ఏం చెయ్యాలో అది చేస్తాం.
టికెట్స్ చెప్పేశాను, నువ్వు సాయంత్రం రెడీగా ఉండు, మా పోలీస్ వెహికల్ వేసుకొచ్చేస్తాను. ఏంటి మల్లెపూల?
అయిపోయిందా ఫోనా? పనిచేసే వాళ్ళందరికీ ఫోన్లు మాట్లాడే పని అయిపోయింది ఈ మధ్యన. బాగా జీతాలు దొబ్బితేనే రానా ఇమిడే.
నమస్కారం అయ్యా. మేము నీరూరు రైతులం.
అయితే ఏందే?
మీరు రాసే రిపోర్టు మీదనే మా బ్రతుకులు ఆధారపడి ఉన్నాయి.
రాస్తావులేవయ్యా రిపోర్ట్లా? ఓ పెన్ ఉంది కదా, సంతకాలు పెట్టేస్తాడనే ఊపుకుంటూ వచ్చేసారా? ఎలా నెలనే
అయ్యా విసుక్కోకండి అయ్యా.
ఆ విసుక్కాక లోపలికి తీసుకెళ్ళా పౌడర్ రాసి బాగా అత్తరు పోయమంట నీ గబ్బు. ఎలా నెలనే
బాబాయ్, నేను మాట్లాడతాను, మీరు వెళ్ళండి.
ఏం మాట్లాడతా? దా, దా, మాట్లాడు
కొంచెం
చెప్పు.
సార్, ముప్పై కోట్లు లంచం తీసుకుని రిపోర్ట్లు మార్చి రాయడానికి ఇది చనిపోయిన ఆరుగురి గతం కాదు, ఒక ఊరి భవిష్యత్తు. నిజం రాయండి.
కోట్లేంది, లంచమేంది, నిజమేంది?
Locker number seven zero eight H O F C బ్యాంకులో డాలర్స్ పది కోట్లు, ఓఎస్బి బ్యాంకులో యూరోస్ పది కోట్లు, డైమండ్స్ పది కోట్లు, టోటల్గా ముప్పై కోట్లు. ఇవిగో లాకర్ కీస్.
ఎట్టొచ్చిన నీ కాడికి?
రాత్రి నీ ఇంట్లోంచి తీసుకువెళ్ళా.
ఆ?
ఏమండి?
ఏందే?
లాకర్ తాళాలు కనిపించట్లేదండి. రాత్రి బొడ్లోనే పెట్టుకుని పడుకున్నాను.
బొడ్లో ఎవడు చేయబెడుతున్నాడు కూడా తెలియట్లేదా నీకా?
అది మీ చెయ్యి అనుకున్నానండి.
ఇంకా నేనేడ పెడతాను చెయ్యా? లోపలికి పో.
తాళాలు తీసిన వాడికి ప్రాణాలు తీయటం ఓ లెక్క కాదు.
ఏంది బెదిరిస్తున్నా?
బెదిరించమంటావా? తేడా జరిగిందనుకో పదిహేడేళ్ల కుర్రోడి చేత పొడిపించేస్తా. జూనియర్ జస్టిస్ యాక్ట్ కింద జస్ట్ మూడేళ్ల జైలు అంతే. లేదా ఏ మైనర్ కుర్రోనో మేనేజ్ చేసి లోడ్ లారీతో గుద్దించేస్తా. Section three not four A ప్రకారం ఫైన్ కడితే సరిపోతుంది. నువ్వు లంచాలు తీసుకుని బలిసిపోయావు, నేను నేరాలు చేసి అలసిపోయాను. ఆలోచించుకో.
డబ్బా ప్రాణమా? ఉంటాను మాస్టర్.
ఏం సార్ మీరు వాడింటికొచ్చి జోకేస్తే నవ్వాలి గాని భయపడతారేంటండి? నవ్వండి నవ్వండి.
నాకు నవ్వు రాటల్లా. వాడొక్కొక్క సెక్షన్ చెప్తా ఉంటే ఎడ కారిపోతుంది చెమట. హలో,
ఏం కృష్ణమూర్తి గారు, నువ్వేం భయపడద్దని చెప్తున్నాడా అగర్వాల్ గాడు?
అబ్బీ, ఈ గబ్బు గురించి నీకు తెలవదు, అనవసరంగా అతనితో పెట్టుకోమాక.
అయ్య బాబోయ్, భయం వేస్తుంది. చూడు, వాడి కోసం ఒకడు బయట వెయిట్ చేస్తున్నాడు. ఆ విషయం వాడికి చెప్పు.
నీకోసం బయట ఎవడో తెచ్చాడంట చూడు.
Go and check.
Sir. Hello sir, I'm from Toni and Guy.
ఇప్పుడే కదా ట్రిమ్మింగ్ చేసి వెళ్ళాడు.
No sir, I'm the person.
మరిందాక వచ్చినవాడు?
I don't know sir.
ఏందబ్బి నీ గోల, నన్ను పట్టుకున్నావు?
స్పీకర్ ఆన్ చేయి.
ఆ చేసే చెప్పుకో.
రే అగర్వాల్, ఒకసారి నీ మేడ వెనకాల చూసుకో.
మిర్రర్.
రే కార్పొరేట్, మెడ మీద వేలు ముద్దలు వేయించిన వాడిని అదే మేడని కట్ చేయించటం పెద్ద పనేం కాదు.
నిన్ను
<laughs> ఏమి పీకలేవు. మెడల మీద కత్తులు పెట్టించడం నీకే కాదు, నాకు తెలుసు. కృష్ణమూర్తి గారు, కీస్. Good boy.
ఇగో ఇగో అయ్యా, ఇది తీసుకో.
కృష్ణమూర్తి గారు భయపడకండి, నేనున్నాగా.
పాసు బీకేవులే, నువ్వేడను పోయావా? ఆడిదో ఒక సెక్షన్ కింద నిన్ను కూడా చేస్తాడా? నువ్వు జాగ్రత్త అయ్యో.
మణి సిటీలో ఉన్న మొత్తం రౌడీల్ని పంపించి వాడిని పీస్ పీస్ కింద నరికి తీసుకురా.
పంచారిష్టం మీకు బాగా పట్టొట్టిందండి. రోజు రోజుకి గ్లామర్ వచ్చేస్తున్నారు.
నా పట్టు సరే, నీ చేతిలో పట్టేంటి తగ్గింది?
భుజాల దగ్గర బంతులు అరిగిపోయినాయండి, చేతులు పట్టు తప్పిపోయినాయండి.
డాక్టర్కి చూపించుకోపోయావా?
చూపించానండి. ఎక్స్రే తీసి ఆశ్చర్యంగా ఏం పని చేస్తుంటావని అడిగాడు సార్. కాళ్ళు ఒత్తుతుంటానని చెప్పాను సార్. అవి కాళ్ళ రాళ్ళ అని అడిగాడు సార్.
ఏంట్రా నా కాళ్ళని రాళ్ళు అన్నాడా? ఎవడ్రా వాడు?
అయ్యయ్యో, అపార్థం చేసుకోకండి సార్, రాళ్ళంటే స్ట్రాంగ్ లెగ్స్ అని అర్థం.
ఇంకేమన్నాడు?
ఆడు బొందాడే అంటాడు సార్. ఒక వారం రోజులు ఆ రాళ్ల జోలికి, అదే ఆ కాళ్ళ జోలికి వెళ్ళొద్దన్నాడు సార్. నాకు అది కుదరదు కదా సార్.
నీ సిన్సియారిటీ నాకు నచ్చిందిరా.
అబ్బబ్బబ్బా, ధర్మప్రభువులు నిద్రపోయిన రోజులైంది.
నేను ఇంకో డాక్టర్తో మాట్లాడతా, అతని ఇల్లు కలు.
తమరు దయండి.
మళ్ళీ నా ఫోన్ కనపట్లేదురా.
అన్నా, ఏంటన్నా నువ్వు మాట్లాడేది?
పోయినట్టుందిరా.
పోయిందా? అందుకే చోర్ బజార్కి వెళ్ళదని చెప్పింది. ఆ ఫోన్ తప్పేసి ఇన్ఫర్మేషన్ అంతా తీసేసి దాన్ని వేరేవాడికి అమ్మేసి ఉంటారు.
అయ్యి బాబోయ్, ఆ ఫోన్ లేదని తెలిస్తే డాబర్గా రెచ్చిపోతాడ్రా.
రెచ్చిపోతాడు కాదురా, ఆల్రెడీ రెచ్చిపోయా.
ఏంట్రా రోజు మీరు పంచారిష్ట తాగుతూ ఉంటే మీ కాళ్ళు పడుతూ కామెడీ పంచలేసి మిమ్మల్ని నవ్వించాలరా? అరే మీరు పెడుతున్న హింసలకి బాడీ అంతా కకావికలం అయిపోయిందిరా.
అలా కాదు డాబరు.
కాళ్ళు నొక్కుతున్నాడు కామైపోయాడు, చేతులు నొక్కుతున్నాడు చేతగాని వాడైపోయాడు అనుకున్నారా? అదే చేవ అదే సత్తా లోపల అలాగే ఉన్నాయిరా. అరే ఇప్పుడే పోలీసుల్ని పిలిపించి మిమ్మల్ని లోపలేసి కుమ్మించేస్తాను రా.
ఫోన్ దొరికింది మళ్ళీ.
దొరికేసిందా? ఎక్కడుందన్నా?
బ్యాక్ ప్యాకెట్ లో ఉంది, చూసుకోలే. ఏరా, నిజంగా ఫోన్ పోయి ఉంటే మన పరిస్థితి ఏంటి? వాడి మీద జాలిపడి వదిలేమన్నావు, చూసావుగా వాడి విశ్వరూపం. డాబరో.
అయ్యా.
ఏంటన్నావు? రా అన్నా.
లేదు సార్, నేను సార్ అన్నానండి, మీకు సార్ వినపడలా, ర్ర వినపడింది, అదేమో మీరు రా అనుకున్నారు.
సరే, ఫోన్ పోయిందో లేదో కన్ఫర్మ్ అయ్యే వరకు ఆగచ్చు కదరా.
అంటే ఇంతకాలం కుక్కర్లో పప్పులా ఉడికి ఉడికి ఒక్కసారిగా పేలిపోయా. అయినా ఫ్రస్ట్రేషన్ లో సవాల్ లక్ష అనుకుంటా సార్, ఫ్రెండ్షిప్ లో అవన్నీ పట్టించుకోకూడదు. మీరు కూర్చోండి.
నచ్చావురా, శభాష్.
పాదాలు ఇక్కడ పెట్టండి, తమరు పంచాయతీ సేవించండి.
ఆ.